రాయలసీమ రామన్న చౌదరిలో డైలాగ్ చెప్పారు నిన్న జరిగింది మర్చిపోరు నేడు జరగాల్సింది వాయిదా వేయరు రేపటి గురించి ఆలోచించి కానీ గతం గతం నిన్న జరిగింది మర్చిపోవాలి ఈరోజు ఏం చేయాలనుకోవాలి రేపు ఎంతకంటే మంచి పనులు ఏం చేయాలని ఆలోచించుకోవాలి సంక్రాంతి శుభాకాంక్షలు నన్ను అడిగితే మా గురువు దాసనారాయణ గారు చెప్పినట్టు అన్నయ్య చెప్పినట్టు అంతమూరి గారు అంటే మనం చేస్తున్న వృత్తి సినిమా రంగం మనం సినిమా సినిమా ఫిడిషన్ చేస్తాం మన సినిమా హిట్ అయితేనే మనకు నిజమైన పండుగ ఎందుకంటే చేస్తున్న ప్రొఫెసర్ అలాగే ఇక్కడ సంక్రాంతి అంటే రైతు రైతు భారతదేశానికి రెండు కాదు రైతు బాగుంటుంది మనందరూ బాగుంటుంది ముందు స్టూడెంట్స్ సెలబ్రేట్ చేస్తూ ఒక దోషలకి ఆ వడ్ల గింజలు దంచితే ఎంత బియ్యం అవుతుంది అది దోషిట్టుంది ఒక పిడిగడవుతుంది అర పిడిగడవుతుందో అది ఒక మనిషిని ప్రశ్నిస్తుంది దాని వెనకన రైతు కష్టం ఒక్కసారి పేపర్ని నేర్చుకుంటే గంట చెప్పమైన పంట బాగా జల్లు లేకుండా వస్తు లేకుండా కట్టి స్థానిక కాబట్టి రైతు బలబడి ఇది మనందరికీ పండుగ సంక్రాంతి పండుగ సంక్రాంతి లక్ష్మి అందరి ఇళ్లలోకి వచ్చి అందరూ సుఖ సంతోషాలతో సౌభాగ్యంగా వంద సంవత్సరాలు క్షేమంగా ఉండాలని కరువు కాటకాలు రాకూడదని ఆ షిరడి సాయినాథని ప్రకృతి నూతన సంవత్సరం లైక్ like చేయండి